ఎంతకాలం చూస్తున్నావమ్మా?
నాలుగు సంవత్సరాలు
కాదు, ప్రార్థనా మందిరానికి నెల అవుతుంది.
నెల.
అప్పుడు ఆమె దేవుణ్ణి నమ్ముకోవడానికి ఒక కారణం ఉంది. నెల రోజుల నుంచి మన గ్రేస్ టెంపుల్ మందిరానికి వస్తుంది. సమస్య ఏంటమ్మా చెప్పమ్మా?
కాళ్ళు నొప్పులన్నా, థైరాయిడ్ వచ్చిందన్న.
కాళ్ళు నొప్పులు, మందులు వాడావా?
వాడానన్నయ్య.
ఎన్ని సంవత్సరాలు వాడావా మందులు?
నాలుగు సంవత్సరాలు
నాలుగు సంవత్సరాలు వాడావు.
వాడినా తగ్గలేదు.
వాడినా తగ్గలేదు. చూడండి, నాలుగు సంవత్సరాల నుంచి ఆమె మందులు వాడుతుంది, తగ్గలేదు. నాలుగు సంవత్సరాల నుంచి ఆ సహోదరి మరి మోకాళ్ళ నొప్పులు, థైరాయిడ్ వ్యాధి, బలహీన పరిస్థితులు అనేక రోజులుగా, సంవత్సరాలుగా బా బాధపడ్డది. ఎవరో చెప్పారు మందిరానికి వెళ్ళండి, గ్రేస్ టెంపుల్కి వెళ్ళండి, తీసుకుని వెళ్ళండి చెప్పినప్పుడు ఆమె వచ్చింది. ఆ రోజు నేను మోకరించి ప్రార్థన చేయమని చెప్తే ఆమె అంటుంది కదా, నేను మోకరించలేనయ్యా, నా వల్ల కాదయ్యా అన్నది. నువ్వు మోకరించమ్మా, ఈ రోజు నుంచి దేవుడు బాగు చేస్తానని చెప్పాను. ఆ రోజు మోకరించింది. ఈ రోజు వరకు ఎట్లుందమ్మా? చాలా ఆరోగ్యంగా ఉంది. దేవునికి స్తోత్రం. నాలుగు సంవత్సరములతో బాధపడుతున్న థైరాయిడ్ వ్యాధి, మోకాళ్ళ నొప్పులు, బలహీనతలన్నీ కూడా దేవుడు ఆమె విశ్వాసం ద్వారా దేవుని మందిరానికి రావటం వలన, ఆయన సన్నిధికి రావటం వలన, దైవజనుడిగా నేను ప్రార్థన చేశాను, ఆమె విశ్వాసంతో ఉంది, నేను విశ్వాసంతో ప్రార్థన చేశాను, దేవుని శక్తి ఆమె పైకి వచ్చి దేవుడు విడుదల కలిగించాడు. ఇప్పుడు ఎలా ఉందమ్మా? చాలా ఆరోగ్యంగా ఉంది. గట్టిగా చెప్పండి.